న్యూస్కి స్వాగతం తెలియజేస్తూ ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా పూడూరు మండలం కంకల గ్రామంలో ఉన్నాం. భారత రాష్ట్ర సమితి బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థిగా నీరటి నరసింహ సార్ గారు మనతో ఉన్నారు. వారి ఎన్నికల ప్రచారం ఏ విధంగా కొనసాగుతుందో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే ఏబీ న్యూస్కు నా స్వాగతము.
సార్,
అంటే కంకల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను నీరెడ్డి నరసింహులు, కంకల్ గ్రామం, కంకల్ మండల్, పూడూరు జిల్లా, వికారాబాద్ గారిని. అయితే మా కంకల్ బీఆర్ఎస్ పార్టీ తరపున నన్ను మా పెద్ద ఎత్తున మా కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు మరియు మాజీ సర్పంచ్, ఎంపీపీ, జడ్పీటీసీ మరియు పెద్ద ఎత్తున అతి సంఖ్యలో అందరూ కూడా కలిసి, మరి ఎందుకంటే అప్పటి సంది మేము రాజకీయంగా ఉంటున్నాము. అయితే 2001లో కానీ అప్పటి నుంచి మా వదిన, మేము ముగ్గురు అన్నదమ్ములము, మా వదిన సర్పంచ్ అభ్యర్థిగా గెలవడం జరిగింది. అప్పటి నుంచి మనము రాజకీయంగా ముందుకు పోతున్నాము. ఏ విషయం ఉన్నా కూడా ఖచ్చితంగా మనం ముందుండి బీఆర్ఎస్ పార్టీకి తోడు ఉండి మన ఎంబడి కూడా ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి చేసి, మరి ఇప్పుడు నాకు ఒకసారి ఛాన్స్ వచ్చింది. ఎందుకంటే ముగ్గురు పిల్లలు ఉండడం వలన ఇప్పటి వరకు నాకు ఎలాంటి ఛాన్స్ రాలేదు. అయితే ఇక ముగ్గురు పిల్లల ఛాన్స్ తీసేయడం రావడం వలన మనకు ఖచ్చితంగా మనకు ఛాన్స్ వచ్చింది. మనం సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. అయితే ఖచ్చితంగా మనము విలేజ్లో ఏ కార్యక్రమం ఉన్నా ముందుండి నేనున్నా అనే దాంట్లో నేను ముందుకు పోయి ప్రతి విషయంలో ఉంటూ ప్రజలకు చేదోడు వాదోడుగా వండుకుంటూ ఖచ్చితంగా వాళ్లకు నేను ముందు ఉంటూ ఉన్నా ఇప్పటి వరకు. అయితే గ్రామంలో ఖచ్చితంగా ఎందుకంటే బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలవడం వలన నాకు నేను చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ, అయితే విలేజ్లో ఏ సమస్య వచ్చినా నేనున్నా అని ముందుండి పనిచేసేవాడిని. అయితే నాకు మరి కంకల్ విలేజ్లో పార్టీ అనకుండా కాంగ్రెస్ బీఆర్ఎస్ అని అనకుండా కూడా కొంతమంది మా అన్నలు మా అక్కలు కూడా మంచి అవకాశం ఇచ్చేటట్టు మనకు స్పందన వస్తుంది. అయితే ఖచ్చితంగా మనము బీఆర్ఎస్ తరపున గెలుస్తున్నామని నేను అనుకుంటున్నా ఖచ్చితంగా.
అయితే మీరు ఓట్లు అడిగేటటువంటి క్రమంలో గ్రామంలో ప్రచారం చేసేటప్పుడు మిమ్మల్ని జనాలు ఆదరిస్తున్నారా అంటే మీరు ఏం చెప్తారు సార్?
ఏం చెప్తున్నా, మీరు నిలబడాలి ఖచ్చితంగా. మీరు నిలబడిన మీరు ఓటేస్తాము. ఊర్లో కూడా ఎవరు పెద్ద దిక్కుగా లేరు. ఏ విషయం ఉన్నా నువ్వు పిలిస్తే కాదనకుండా మా ఇంటికి వస్తావు, ఏ సమస్య ఉన్నా కూడా తీరుస్తావు. మీరు నిలబడండి, మేము ఓటేస్తామని పెద్దలు, అక్కలు, చిన్నలు అంతా కూడా చెప్తుర్రు.
అయితే దానితో పాటు మీరు జనాలకు ఏం హామీలు ఇస్తున్నారు మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలవడానికి?
గెలవడానికి ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను ఉంటా ఖచ్చితంగా. విలేజ్లో మురికి వాడలు కానీ, అదే డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్డు కానీ అవన్నీ ఉండి ఏ ఏ గల్లీలో ఏ సమస్య ఉన్నా, వాటర్ సమస్యలు అవన్నీ కూడా ఖచ్చితంగా నేను అవి తీరుస్తానని అందరికీ హామీ ఇవ్వడం జరుగుతుంది.
అంటే మీరు హామీ ఇవ్వడం పట్ల జనాలు మిమ్మల్ని విశ్వసిస్తున్నారంటే మీరు ఏం చెప్తారు సార్?
హామీ ఇస్తే చేస్తాడని వాళ్ళకు ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా మనము టీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్న హరీశ్వరతో పాటు ఉన్నప్పటి నుండి కూడా మేము కంకల్ విలేజ్లో ప్రతి గల్లీ సీసీ రోడ్డు మేము ముందరుండి పనిచేసినాము. హాస్పిటల్ కట్టినాము, పశువుల హాస్పిటల్ కట్టినాము, ఎడ్ల దవాఖాన కట్టినాము, వాటర్ ట్యాంక్ కట్టినాము, పైప్ లైన్లు వేసినాము. ఖచ్చితంగా ప్రతి గల్లీకి సీసీ రోడ్డు వేయడం జరిగింది.
అంటే దానితో పాటు ఇంకేమేమి హామీలు ఇస్తున్నారు జనాలకు?
అంటే హామీలు అంటే ఏ కష్టం వచ్చినా ముందరుండి నేను చేస్తా అని చెప్తున్నా. ఏం సమస్య వచ్చినా కూడా గ్రామానికి తోడుపడి మీ అందరికీ ఏ నష్టం ఏది ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా నేను ముందుండి మీ హామీలు నెరవేరుస్తానని చెప్తున్నాను.
ఈ కంకల్ గ్రామంలో ఉన్నటువంటి యువత ఎక్కువగా ఉంటారు. ఆ యువతకు మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఏం సందేశం ఇస్తున్నారు? వారు యువత మీ పట్ల నమ్ముతున్నారా వాళ్ళు మీకు ఓటు వేయడానికి?
ఖచ్చితంగా నమ్ముతుర్రు. మనం ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. యువత కూడా వాళ్ళకు కూడా ఒక కోరిక ఏంటంటే ఒక పెద్ద మనిషిగా ఉండి ప్రతి ఎక్కడ కూడా పిలిచినా కాదనకుండా మేము చెప్పిన దానికి మా ఎంబడి ఏడికి పిలిచినా వచ్చి తోడు ఉంటాడని ఖచ్చితంగా నీవు ఉండన్నా, మీకు ఓట్లు వేస్తాము, మీరు గెలవండి, ఖచ్చితంగా మీకు తోడు ఉంటామని చెప్తారు.
ఈ కంకల్ గ్రామంలో మొత్తం ఓటర్ల జనాభా సంఖ్య ఎంత అంటే ఏం చెప్తారన్న?
3150 ఉంటాయి దాంట్లో కంకల్ గ్రామంలో.
ఇందులో మీకు ఎంత ఆధిక్యంతో మీరు గెలవబోతున్నారు?
అంటే ఖచ్చితంగా నాకు 3 అంటే 2500 2600 పోల్ కావచ్చు. ఖచ్చితంగా మనకు 1500 వరకు రావచ్చు అని నేను అంచనా అనుకుంటున్నా. 1500 వరకు వస్తాయని నేను నమ్మకంతో, ఎందుకంటే ఓటర్స్ కూడా మా అమ్మలు అక్కలు అందరూ కూడా వాళ్ళు హామీ ఇవ్వడం వల్ల నాకు అనిపిస్తుంది, నేను వాళ్ళ మాటను బట్టి.
కంకల్ గ్రామంలో భారత రాష్ట్ర సమితి సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి నీరటి నరసింహ సార్ గారు ఏం చెప్తా ఉన్నారంటే, ఈ కంకల్ గ్రామంలో మా వదిన సర్పంచ్గా చేసినప్పుడు కానీ, మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాలుగా ఈ గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకురావడం జరిగింది. దానితో పాటు నేను ఇప్పుడు ఎస్సీ రిజర్వ్డ్ సీటు ఇక్కడ కేటాయించడం జరిగింది. ఈసారి నాకు అవకాశం రావడం జరిగింది. ఇంతకుముందు కూడా నాకు ముగ్గురు కూతుర్లు అబ్బాయిలు ఉండడం వల్ల కూడా నాకు అవకాశం రాలేకపోయింది. ముగ్గురు సంతానం ఉండడం వల్ల మొదటిసారిగా నాకు ఈసారి అవకాశం రావడం జరిగింది. నేను ఓట్లకు తిరుగుతున్నటువంటి క్రమంలో, జనాలను అడుగుతున్నటువంటి క్రమంలో నాకు 100% అందరి సహకారం లభిస్తూ ఉన్నది, ఆదరణ అనేది దొరుకుతూ ఉన్నది. యువత కూడా అన్న మీరు ఉండాలి అన్నట్లు కూడా మాకు చెప్తా ఉన్నారు. దానితో పాటు గ్రామస్తుల అందరి సహకారంతో నేను కంకల్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా గెలవబోతున్నాను అని ధీమానైతే వ్యక్తం చేస్తున్న సందర్భం అయితే కనిపిస్తూ ఉన్నది. Thank you, నమస్తే. నేను మీ కృష్ణ, రిపోర్టర్, AB news.